రికార్డులు బద్దలు కొడతాం, రికార్డులు బద్దలు కొట్టబోతున్నాం.
చెప్పు చెప్పు.
ఫ్యాన్స్ అందరూ అల్లాడిపోతున్నారు. అల్లు అర్జున్ అనేవాడు రాకపోయి ఉంటే థియేటర్కి వేరే లెవెల్ ఉండేది.
ఓకే.
అతని వల్ల కేవలం పోలీసు వాళ్ళు యాభై మంది కక్షా సాధింపుల కోసం పవన్ కళ్యాణ్ సినిమాని తగ్గించాలని అందరూ కలిసి ఎంత ప్లాన్ చేశారు. ఒక ప్లాన్ గా నడుస్తుంది.
ఎందుకులే.
ఓకే.
ఎప్పుడైతే ఆ శరణుడు సినిమా దగ్గరనే స్టార్ట్ చేశాడు, చెప్పని బ్రదర్ అన్నాడు, ఓకే వదిలేసాం. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కొత్తగా కావాలని కక్షా సాధింపుల కోసం చేస్తున్నాడు.
అంటే ఎట్లా ఉంటుంది అనుకుంటారు హరిహర వీరమల్లు?
హరిహర వీరమల్లు ఓజీ కాదు, ఓజీ కంటే హరిహర మల్లు వీర వీరమల్లు వీరమల్లు అంటే దాని అర్థం ఏ హరిహర హరిహర శివుడు, శివుడు అని శివుడితో పెట్టుకుంటున్నారు మీరు. శివుడితో పెట్టుకుంటే నాశనం అయిపోతారు.
కాదన్నా, హైదరాబాద్లో ట్రోల్స్ చేస్తారు కదా పవన్ కళ్యాణ్ గురించి.
ట్రోల్ ఎవరు చేసి చేయాల్సిన ట్రోల్ గీలు ఏమి ఉండవు. ట్రోల్ అనేది జరగదు. పవన్ కళ్యాణ్ ట్రోల్ ఏ హీరో ట్రోల్ చేయాల్సిన పవన్ కళ్యాణ్ సినిమా ట్రోల్ చేయలేరు. పవన్ కళ్యాణ్ సినిమా ట్రోల్ అనేది చేయలేరు, ఏ హీరో చేయలేడు, ఎవ్వరి వల్ల కాదు. కళ్యాణ్ కల్ట్ మిస్ అయింది. సంధ్యా థియేటర్ ఇంత వెలుగు వెలుగు లేదు, లైటింగ్ లేదు, బ్యానర్ లేవు, ఒక్క బ్యానర్ లేదు. ఎందుకు ఇదంతా జరిగింది? ఎందుకు? పుష్ప టూ అల్లు అర్జున్, అల్లు అర్జున్ అనే వ్యక్తి ఇదంతా.
అంటే ఫ్లాప్ టైమ్ లో కూడా భారీ ఎత్తున కలెక్షన్ చేసింది పవన్ కళ్యాణ్.
ఏ కలెక్షన్ కలెక్షన్ కింగ్ మేకరే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మించిన కలెక్షన్ ఏ సినిమా లేదు.
ఓకే.
తమ్ముడు పగిలిపోద్ది.
ప్రతి ఒక్కడి వల్ల.
అన్న బయటికి పోతే లోపల పంపిరన్న మళ్ళా.